Nellore rural నియోజకవర్గం కనపర్తిపాడు గిరిజన కాలనీ నందు వైఎస్ఆర్సీపీ ఎస్టీసీల అధ్యక్షులు పాలకీర్తి రవి రూరల్ నియోజకవర్గం అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహిస్తున్న సమయంలో ప్రజల నుంచి అనూహ్య స్పందన రావడం, రూరల్ నియోజకవర్గంలో గిరిజనులకు అభివృద్ధి చేసింది ఒక ఆదాల ప్రభాకర్ రెడ్డి అని, తమ ఓట్లు ఆదాల ప్రభాకర్ రెడ్డికి అని తెలియజేయడం, రానున్న ఎన్నికల్లో ఆదాల విజయం ఖాయమని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే ఆదాల ప్రభాకర్ రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్వర్ణ జీవన్ ప్రసాద్, గిరిజన సంఘం పెద్దలు చిన్న సుబ్బయ్య, అరవ కామాక్షి, పౌలు, గిరిజన సంఘ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కనపర్తిపాడు గిరిజన కాలనీలో ఎన్నికల ప్రచార భాగంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గెలుపు కోసం, అలాగే విజయసాయి రెడ్డి గారి గెలుపు కోసం కనపర్తిపాడు గిరిజన కాలనీలో తిరగడం జరిగింది. ఏ గుడి ఏ కుటుంబానికి అడిగినా, ఏ గడపను దుక్కినా మా ఓటు జగనన్నకే, మా ఓటు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికే, మా ఓటు విజయసాయి రెడ్డి గారికి అని చెప్పి కంఠాపదంగా చెప్పడం జరిగింది. మరి పదమూడు నెలల క్రితం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు nellore రూరల్ నియోజకవర్గాన్ని నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వస్తే నూట యాభై కోట్ల రూపాయలు అభివృద్ధి చేసినటువంటి ఏకైక నాయకులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఈరోజు ఎటు చూసినా, ఏ పల్లెలో చూసినా, ఏ పట్టణాల్లో చూసినా, ఇరవై ఐదు ఇరవై ఆరు డివిజన్లోనూ పద్దెనిమిది పంచాయతీల్లోనూ ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్ల మయమే. ఆ యొక్క ఘనత మా పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిది. ఎందుకంటే నాలుగున్నర నాలుగు సంవత్సరాలు అధికారాన్ని అనుభవించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎక్కడ కూడా సీమంత ఇసుకంత ఇసుకంత అయినా సరే అభివృద్ధి చేసినటువంటి విధానం లేదు. ఈరోజు ప్రజల వద్దకు వెళ్ళాం, ప్రజలను అడుగుతున్నాం, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మంచి చేస్తారా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మంచి చేస్తారని అడిగితే మాకు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మంచి చేశారు కాబట్టి మా ఓటు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి అని చెప్పారు. మరి ఈ రోజు మేము ఎక్కడికి వచ్చినా, ఏ ప్రాంతంకి పోయినా, ఏ గిరిజన కాలనీకి పోయినా, ఏ ఎస్సీ కాలనీకి పోయినా, ఎక్కడ చూసినా అత్యధిక మెజార్టీలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలుస్తారు. మరి మీరు చెప్పడం మాకేమీ అర్థం కావట్లేదు. మేము ప్రజల్లో, ప్రజాక్షేత్రంలో, ప్రజల్లో అనుక్షణం తిరుగుతున్నాం. మాకు ప్రజల నాడి తెలుస్తుంది, ప్రజలు చెప్పే మాటలు వింటున్నాం. ఇక్కడ బలవంతంగానో లేకపోతే ఇంకో విధంగానో ఎవరు కూడా చెప్పట్లా, వాళ్ళు స్వచ్ఛందంగా చెప్తున్నారు, మేము జగనన్నకే మా ఓటు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు మేము అనుభవిస్తున్నాం, ఆయనకి ఓటు వేయకపోతే మేము మట్టి కొట్టుకొని పోతామని చెప్పి ప్రజలే స్వయంగా చెప్పడం జరుగుతుంది. మరి అటువంటప్పుడు మరి అటువంటప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎలా గెలుస్తారని చెప్పి నేను అడుగుతున్నా. మరి పేరుకు మాత్రం మేమే గెలుస్తాం, మేమే గెలుస్తాం, మేము నలభై ఓట్ల మెజార్టీతో గెలుస్తామని అంటున్నారు. మరి ఎస్సీ ఎస్టీ కాలనీలో ఒక్కటంటే ఒక ఓటు కూడా పడదే నీకు, మరి నీకు నలభై వేల ఓట్లు ఎలా వస్తాయని చెప్పి నేను అడుగుతున్నా. అదే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అదే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఆర్భాటాలు హంగామాలు చేయలా, ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజలు స్వచ్ఛంగా నీరాజనాలు పడుతున్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారంటే ఒక అభివృద్ధి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారంటే సిమెంట్ల రోడ్ల మయం, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారంటే ఒక ఇండస్ట్రీ, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి తెరలేపినటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు పక్కన ఉన్న నియోజకవర్గాన్ని చూసుకుందాం. గతంలో ఎమ్మెల్యేగా సర్వేపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆ నియోజకవర్గంలో కృష్ణాపట్నం పోర్టు తెచ్చింది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. మరి అక్కడ ఎటువంటి అభివృద్ధి లేదు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వెళ్ళిన తర్వాతనే కృష్ణాపట్నం పోర్టు వచ్చింది. ఆ తర్వాత పవర్ ప్లాంట్లు వచ్చినాయి, జెన్కో జెన్కో వచ్చింది. ఇవన్నీ తీసుకొచ్చి అభివృద్ధి చేసినటువంటి ఘనత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిది. ఈ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చెప్తున్నారు, మేము నేను కానీ nellore రూరల్ నియోజకవర్గంలో నన్ను కానీ గెలిపిస్తే వెయ్యి కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తానన్నారు. నిజమా కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చెప్పింది చెప్పినట్టు చేస్తారు. అభివృద్ధి అంటే ఆదాలే. ఎందుకంటే పదమూడు నెలల్లో నూట యాభై కోట్లు తెచ్చిన వ్యక్తి ఐదు సంవత్సరాల్లో వెయ్యి కోట్ల రూపాయలు తేరా అని చెప్పి నేను అడుగుతున్నా.
జై జగన్.
కాబట్టి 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 ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాలా, అలాగే విజయసాయి రెడ్డి గారిని గెలిపించాలా. మరి మన అభివృద్ధి ఎవరైతే చేస్తారో వాళ్ళకే మన ఓటు గెలిపించుకోవాల్సిన అవసరం మనకెంతైనా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను తల్లులారా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్.